శిక్షణ పొందితే జాబ్ గ్యారంటీ తాండూరు టౌన్ కాంగ్రెస్ నాయకులు వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పక్కన నూతనంగా నిర్మాణంలో ఉన్న ఏటీసీ సెంటర్ ను సందర్శించి కాంగ్రెస్ నాయకులు అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్లతో నూట ఒకటి ఏటీసీ సెంటర్ల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అందులో ఈ విద్యా సంవత్సరం అరవై ఐదు సెంటర్స్ ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి అందులో మన తాండూరు ఏటీసీ సెంటర్ కూడా ఉండటం అనేది ఇది మనోహర్ రెడ్డి కృషి పట్టుదలకు నిదర్శనమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పక్కన ఎకరాల భూమి కేటాయించి ఇరవై ఐదు కోట్లతో నిర్మాణ పనులు పూర్తి చేయడం జరిగింది ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గెలిచిన తర్వాత విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడని చెప్పడానికి నిదర్శనం దాదాపు ఒక ఏటిసి సెంటర్ నిర్మాణానికి ఎనభై ఐదు కోట్లు ఖర్చు చేయడమని అన్నారు ఈ ఏటీసీ సెంటర్లో ఆరు అత్యాధునూతనమైన సాంకేతిక కోర్సులో నూట డెబ్బై రెండు సీట్లు అందుబాటులో ఉన్నాయని ఈ కోర్సులో చేరిన విద్యార్థులకు పూర్తి ఉచితంగా ప్రభుత్వమే శిక్షణ అందిస్తుందని అన్నారు నైపుణ్యాన్ని నాణ్యతను అందించే మన ఏటీసీలని ఏటీసీలో శిక్షణ పొందితే ప్రపంచంలో ఏ మూలనైనా ఉద్యోగం చేసే నైపుణ్యం అందించే విధంగా బోధనా పద్ధతులు ప్రభుత్వం డిజైన్ చేయడం జరిగిందని అన్నారు అడ్మిషన్ల దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అందుబాటులో ఉన్న సీట్లు నూట డెబ్బై రెండు పూర్తి వివరాలకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పక్కన గల నూతన ఏటీసీ సెంటర్ లో ప్రిన్సిపల్ మరియు సిబ్బందిని సంప్రదించగలరు అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పట్ల బాల్రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ హబీబ్ల సీనియర్ నాయకులు అబ్దుల్ రాఫుఫ్ సద్దార్ ఖాన్ మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ రాము బాతుల వెంకటేశం నాయకులు బంటు మల్లప్ప బంటు వేణు వడ్డే శ్రీనివాస్ రాము రోంపల్లి సంతోష్ దొరశెట్టి సత్యమూర్తి మహిళా నాయకురాలు గాజుల మాధవితో పాటు పలువురు పాల్గొన్నారు బోతున్నది అయితే ఇక్కడ యువకులకు ఎంతో చాలా ఎంతో లాభం దొరుకుతుంది అయితే మా కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఈ టెక్నాలజీని ముందు ఇంట్ర ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఎందుకంటే ఇది ఒక టెక్నాలజీ టెలికమ్యూనికేషన్ తీసుకొచ్చింది శ్యామ్ పెట్రోడా నుంచి ఇక్కడ చేతిని అమెరికా నుండి తీసుకొచ్చి ఇక్కడ ఆయన ప్రారంభించడం జరిగింది ఇది మాకు గర్వకారణం రాజీవ్ గాంధీ చేసినందుకు ఆ దాన్ని ఆ దశ నుంచే ఈరోజు ఈ ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఈరోజు మళ్ళీ టెక్నాలజీని అభివృద్ధి చెందుకుంటూ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి ఈ ఇక్కడ ప్రాంత పిల్లలకు ఒక యువకులకు చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పి మనం చేసుకుంటూ నేను గౌరవంగా స్వీకరిస్తున్నాను మా ప్రభుత్వం ఇది చేసినందుకు మీరు ఎప్పుడు మీ సహకారం కూడా ఉండాలని చెప్పి ప్రజలందరికీ వేడుకుంటూ నేను వినయంగా చెప్తున్నాను చాలా చాలా ధన్యవాదాలు తాండూరు నియోజకవర్గ మరియు పట్టణ యువత యువకులకు అందరి కూడా మేము మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం ఏదైతే ఎలక్షన్లో చెప్పారో అదే విధంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అలాగే మన శాసనసభ్యులు శ్రీ బుయ్యాని మనోహర్ రెడ్డి గారి చొరవతో అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకురావడం జరిగింది దాన్ని మనము ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు అప్లికేషన్ లాస్ట్ ఉంది దాన్ని మీరు అందరు యువత ఎక్కడైతే ఉన్నారో నియోజకవర్గంలో మొత్తం అందరూ తప్పనిసరిగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం అలాగే అభివృద్ధిలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఎంత స్పీడ్గా ముందుకు అనేది ఇది ఒక నిదర్శనం ఇంతవరకు ఏది డెవలప్మెంట్ చేసినా మామూలుగా డ్రైనేజ్లు రోడ్లు ఎలక్ట్రికల్ గ్రీనరీ పార్క్స్ అవి ఉంటాయి కొత్త ట్రెండ్ తోటి ఈరోజు ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకురావడం జరిగింది అందులో చాలా లిమిట్ ఉన్నాయి వన్ సెవెంటీ టూ సీట్స్ మాత్రమే ఉన్నాయి అందుకే త్వరగా మీరు ఎవరైతే ముందుకు వచ్చి టెన్త్ క్లాస్ ఇంటర్ మరియు టెన్త్ క్లాస్ పైన ఎవరైనా సరే దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ముందుండే తెలియజేస్తున్నాము అలాగే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా ప్రభుత్వం తరఫున తప్పకుండా మేము ఇంకా అభివృద్ధి కలగమని ముందుకు చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం తాండూరు పట్టణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు మరియు అదేవిధంగా మన తాండూరు ఎమ్మెల్యే మనోహరన్న వారి చొరవతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని ప్రారంభించడం రాష్ట్రంలోనే అరవై ఐదు సెంటర్లు రావడము అందుకుగాను మొట్టమొదటిసారిగా మన తాండూరు ఘనత ఇది మన మనోహరన్నకే దక్కింది యువత ఎలాంటి చెడు త్రోవలు తొక్కకుండా ఈ జో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళకి తగిన ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అన్ని విధాలుగా యువత ఎలాంటి చెడు ద్రోవాలు తొక్కకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇట్లాంటి సదుపాయం ఎక్కడ కనివిని ఎరగము మన తాండూరు మనోహరన్నకే ఈ ఘనత దక్కుతుంది కనుక ప్రతి ఒక్క యువతీ యువకులు ఈ ఇటీ వినియోగ ఇటీ అవకాశాన్ని వినియోగించుకోవాలని మా అందరి కోరిక ధన్యవాదము తాండ్ర నియోజకవర్గంలో యువతకు ఎన్నో ఏళ్ళ కళ ఎన్నో ఏళ్ళుగా తాండ్ర యువత ఉపాధి లేక హైదరాబాద్ కానీ అక్కడెక్కడ విదే ఎక్కడెక్కడ పట్టణాలలో పోయి మరి టెక్నికల్ లేక అక్కడ పోయి పనులు చేసుకుంటూ మరి వాళ్ళ జీవనం కడుతుంటే మరి ఏదైతే ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారో యువతకు నేను ఉపాధి కల్ప కల్పిస్తా ఖచ్చితంగా కల్పిస్తా అని చెప్పి ఆ రోజు ఎన్నికలు మాటిచ్చాడు ఏడవ గ్యారంటీగా తాండ్ర ప్రజలకు తాండ్ర యువతకు చెప్పిండు తప్పకుండా తాండ్రలో యువత ఖచ్చితంగా ఉపాధి కల్పన ఉద్యోగ కల్పన కల్పిస్తా అని చెప్పేసి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఎమ్మెల్యే మనోహరెడ్డి గారు ఈరోజు ఐటీఐ సెంటర్ అంటే దాదాపు పైళ్ళుగా ఐటీఐ సెంటర్ లేదు తాండ్రలో యువత చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉండే కంపెనీలు అక్కడ సీసీఐ కంపెనీలు అక్కడ జాబ్ చేసిన వారు టెక్నికల్ లేక మరి అలాది యువతని దృష్టిలో పెట్టుకొని యువతకు ఉపాధి కల్పించాలి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు ఈరోజు తాండుకు ఐటీ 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 తీసుకురావడం మరి చాలా సంతోషకరం అలాంటి ఎమ్మెల్యే మరి ఏ నియోజక నియోజకవర్గంలో ఎప్పుడు జిల్లాలు కాదు స్టేట్లు కాదు ఎక్కడ దొరకరు ఎందుకంటే అంత మంచివాడు ప్ర ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మాటిస్తాడో ఆయన వెను వెనకాడు వేయడు మనమ తిప్పాడు అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయితే మాటిచ్చిన మనపు తిప్పకుండా ఈరోజు తాండడు నియోజకవర్గంలో प्रजक मट इच्छी मणबीपनायकड़े मैं ये मनोहर रेडिगारू अवकाश प्रदू धन्यवाद पर तांडूर में जना मनोहर रेड्डी साहब एम एल ए एक बहुत बड़ा अचीवमेंट जो कि एडवांस टेक्नोलॉजी सेंटर 60 करोड़ रुपए की लागत से हमारे सामने आप सब लोग देख रहे हैं एक नौजवानों के लिए एक अच्छा मौका फराहम कर रहे हैं आई के बदल स्टेट गवर्नमेंट ने रेवंत रेड्डी साहब ने आई के बदल एडवांस टेक्नोलॉजी सेंटर जो कि आज लोगों को ज़रूरत है एडवांस टेक्नोलॉजी सेंटर की उसको मद्देनज़र रखते हुए आज आप देख रहे हैं इतनी मशीनरी जो एडवांस है जिसमें इलेक्ट्रिक व्हीकल मैकेनिक्स का जो काम है आज इलेक्ट्रिक वहीकल सारे और दूसरे कई जो है कोर्सेस हैं एक साल का कोर्स दो साल का कोर्स वो कोर्सेज भी यहाँ पर लाए जा रहे हैं फ्री कोर्सेस बहुत ही अच्छा मौका है आप लोग जो भी लोग इसमें एडमिशन लेना चाह रहे वो अपना एक पासपोर्ट साइज़ फ़ोटो टेंथ का मेमो और उसके साथ में आधार कार्ड जो सब लेके आप जो है अपने ऑनलाइन दरख्वास्त लगा लिए तो आपको फ्री जो है यहाँ पे प्रैक्टिकल में थ्योरी नहीं बल्कि प्रैक्टिकल में जो भी चीज़ जो है यहाँ पे सिखाई जाएंगी मनोहर रेड्डी साहब जो कि आप देख रहे हैं उनकी कोशिशों के नतीजे से जो बच्चे पढ़ना चाह रहे उनके लिए पिछले ही महीने यहाँ पर डिप्टी सी और जनाब श्रीधर साहब इंचार्ज डिस्ट्रिक्ट इंचार्ज भी यहाँ पर आए थे चीफ विफ महिंद्र रेड्डी साहब भी आए थे मुकामी एम एल मनोहर रेड्डी साहब जिन्होंने बहुत ही कोशिशों से 200 करोड़ से इंटीग्रेटेड रेजिडेंशियल स्कूल्स भी लेके आए काबिल मुबारकबाद है हमारे एम एल साहब उन्होंने इतनी बड़ी इलेक्शन में वादा नहीं किया था कि मैं आई आई सिर्फ आई का वादा किया था लेकिन उसके बदल ए एडवांस टेक्नोलॉजी सेंटर साठ करोड़ रुपये से लाए हैं हम उनका शुक्रिया अदा करते हैं उस मौके पे बहुत से इसके अंदर जो है ये कोर्सेस है मैं खासकर इस प्रेस के जरिए आप लोगों को बताना चाहता हूँ इस एडवांस टेक्नोलॉजी सेंटर में जो कोर्सेस लाए गए हैं एडवांस रोबोटिक डिजिटल मैनुफैक्चरिंग टेक्नीशियंस और मैनुफैक्चरिंग प्रोसेस कंट्रोल ऑटोमेशन इन इंजीनियरिंग डिजाइन टेक्नीशियन और बी डी बी बी वर्चुअल एनालिसिस डिज़ाइनर और सी एम सी मे मशीनिंग टेक्ना टेक्नीशियन मैकेनिक इलेक्ट्रिक व्हीकल ये छः कोर्सेस हैं जिसमें ऊपर के तीन जो है एक साल के लिए उसके अलावा तीन जो नीचे के हैं दो साल के कोर्सेस हैं एक रुपया भी आप देने की ज़रूरत नहीं है ये जो है एक सौ बहत्तर सीट्स हैं इसके अंदर अभी तक अट्ठाईस जो है अप्लीकेशंस आए हैं ऑनलाइन और बाकी के जो है ये अट्ठाईस अगस्त तक आप लोगों को देना है अट्ठाईस अगस्त के बाद फर्स्ट सेप्टेम्बर से इसके अंदर क्लासेस शुरू होंगे मैं फिर एक बार आप लोगों को बताता चलूँ यहाँ पर जो भी क्लासेस होंगे प्रैक्टिकल होंगे थ्योरी में नहीं बल्कि आप लोग देख रहे हैं यहाँ पे मैं अभी वहाँ पर देखा जो भी मशीनरी है प्रैक्टिकल में सामने पीछे हाउसिंग धड़ी और स्टेयरिंग और इलेक्ट्रिक व्हीकल के लिए यहाँ पे भी ये जो बताए गए हैं ऐसे इलेक्ट्रिक असेंबली साइकिल लाइन और जो भी चीज़ यहाँ पर बताई जा रही है पूरे कंप्लीट जो है एक एडवांस टेक्नोलॉजी हमारे सीएम रेवंत रेड्डी साहब पिछले दो तीन दिनों में कहा कि हम जो है हमारे इकोनॉमी बढ़ाना है तो हम एडवांस टेक्नोलॉजी में जाना है हमारे तेलंगाना की इकोनॉमी बढ़ाना है आने वाले टू तक हमारी जो है इकोनॉमी तीन टेरिलियन तक लेके जाना है बल्कि के ये, ये एक टारगेट फिक्स किए हैं हम उम्मीद करते हैं जो भी काम हो रहा है तांडूर के लिए मनोहर रेड्डी साहब जो अनथक कोशिश कर रहे हैं और यही साल से तांडूर में जो कोडंगल का मेडिकल कॉलेज है वो मेडिकल कॉलेज के एडमिशन कोडंगल के मेडिकल कॉलेज में एडमिशन होंगे लेकिन उसके जो मेडिकल कॉलेज के स्टूडेंट्स होंगे वो तांडूर में जो है यहाँ पर नर्सिंग कॉलेज में वो लोगों को रहने का खाने का और जो तांडूर का हॉस्पिटल है उसमें जो है वो बच्चे जो है यहाँ पे अपनी तालीम हासिल करेंगे हम रेड्डी साहब से गुजारिश कर रहे हैं आप जो है तांडूर के लिए भी एक मेडिकल कॉलेज सेपरेट जो है लाने की कोशिश करें तो बेहतर रहेगा बोलते हुए जो भी तरक्की हो रही है रेड्डी साहब दिन रात कोशिश कर रहे हैं मैं हम तमाम की तरफ से कांग्रेस पार्टी की तरफ से हमारे एमएलए साहब का मुखामी लोगों की तरफ से भी मैं एम एल साहब का बहुत बहुत शुक्रिया अदा करते हुए अपनी बात खत्म करता हूँ जय हिंद जय कांग्रेस एटीसी सेंटर क्रिशमीचना पिटलू राहुभा की प्रभाकर गारा प्रेसिडे अब गारहिला अद्यक्ष गारेस पार्टी अंदर पेर पे नमस्कार चुप्त एटीसी सेंटर अंटे इंतक मुद्दे ताडूल इवर दीकोनी ఇక్కడ ల్యాండ్ గీట లేకపోతే ఇక్కడ ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది అలాగే అరవై కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ సెంటర్ నిర్ణయించడం జరిగింది మనవరన్నా ఏదన్నా చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ చూచా తప్పకుండా పాటిస్తాడు ఎలక్షన్లో ఏదైతే చెప్పిండో ఎడ్యుకేషన్ మీద మన సీఎం గారే కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎడ్యుకేషన్ మీద చెప్తే దాని బేసిక్తోని ఏదో ఒకటి పెద్ద చేసి ఊకుంటలే మనకు ఎడ్యుకేషన్ విషయంలో హాస్టల్లో బోవన్లని కానీ గెలిచిన ఒక మూడు నాలుగు నెలల్లో ప్రతి స్కూల్లో కరెంటు కానీ టాయిలెట్స్ కానీ వాటర్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేకుండా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో అవన్నీ చేయడము ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుందని మళ్ళీ ప్రతి స్కూల్లో కొత్తవి భవన్లు మెటీరియల్ తేవ తేవడం జరిగింది దాంతోపాటు మనకు ఈ ఏటీసీ సెంటర్ తేవడం జరిగింది మనకి ఇక్కడనే దావలాపూర్ దగ్గర ఇరవై ఎకరాలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం జరిగింది ఒక్క డిపార్ట్మెంటే కాదు మనోరన్న ప్రతి డిపార్ట్మెంట్ మీద మనకు ఆర్టీసీ ఫ్రీ ఇచ్చిండ్రు కాబట్టి ఆర్టీసీలో గట ఇప్పుడు యాభై ఒక్క బస్సులు కొత్త ఇచ్చిండు కొత్త అయిచ్చిండు ఇంతకుముందు నడుస్తే ఒకటి పోయి గీడ్ని పంక్చర్ అవుతుండే ఒకటి కాడ టైర్ వల్లుతుండే ఇప్పుడు అట్లా లేకుండా మనోరన్న ఏ డిపార్ట్మెంట్లో అయినా చూడు మెడికల్ అయినా సరే ఏదైనా సరే ప్రతి విషయంలో ప్రతిది ఏదన్నా వస్తుందంటే తాండూరుకు ఆ మంత్రితో పోయి ఆ పని చేసుకురా వాళ్ళని వాళ్ళ పిఏ గారికి రాత్రికి ఇంటిమేషన్ ఇచ్చి పొద్దుగాలు లేచి ఆ మంత్రి ఏం చేస్తుండు ఏడు ఫాలోఅులు ఉండి సాయంత్రం వరకు కలిసి ఆ మంత్రిని కలిసి సంబంధించిన మంత్రిని కలిసి ఇప్పుడు మా మార్కెట్ విషయంలో నేను మార్కెట్ కమిటీ చైర్మన్ కాబట్టి మా మార్కెట్ విషయంలో ఇంతకుముందు పది కోట్లు పెట్టినామని చెప్పి చెప్పిండ్రు అక్కడ ఇంచుమించు మా అక్కడ చేసే నర్సింలు అనే కాంట్రాక్టర్కు ఇంతవరకు ఒక ఎనభై లక్షల రూపాయలు గిట్ట శాంక్షన్ కాలే ఆయన సగంకు తెచ్చి ఆపేసిండు ఇప్పుడు మళ్ళీ ముప్పై ఆరు కోట్లు కావాలంటే మనవరన్నా నేను తగితే ప్రతి మినిస్టర్ దగ్గర సీఎం దగ్గర ఒక మూడు మూడు నాలుగు మాటలు చర్చ చేసిండు మన మార్కెట్ గురించి అన్న మా తాండూరు మార్కెట్ వెళ్ళి ప్రతిసారి గవర్నమెంట్కి ఎనిమిది కోట్ల రూపాయలు వస్తున్నాయి కాబట్టి మాది పెద్ద మార్కెట్ మాకు ఒక ముప్పై నలభై కోట్లు కావాలి జల్దీ చేసి మేము పెద్ద మార్కెట్ ఉంది మీ కోడంగల్ రైతులు గిట్ట ఇట్టే వస్తారు నారాయణపేటకి వెళ్ళి వస్తారని చెప్పి సీఎం గారికి గిటా చెప్పడం జరిగింది మనోరన్న ఏదన్నా మాట ఇచ్చిండంటే ఆ మాట చూచా తప్పకుండా ఇంకోటి మీటింగ్లలో చెప్తుంటాడు ఈ ఏటీ సెంటర్ ఏటీసీ సెంటర్లో ప్రతి విద్యార్థి పాస్ అయిందంటే వాళ్ళకి జాబ్ ఇచ్చే బాధ్యత నాదని గట్టిగా చెప్పే నాయకుడు అంటే మనోరన్న ఎవరన్నా అంటే నీళ్ళు మింకుంటా చెప్తారు మీరు చదువుండి నేను ఇస్తా అని అట్లా కాదు ఇక్కడ మీరు పాస్ కానీ నేను వాళ్ళ బాధ్యత తీసుకుంటా అని చెప్తున్న వ్యక్తి అంటే మనోరన్న కాబట్టి మనం అందరము తాండూరు జనాలు అందరము మనోరన్న ఎంటుండి ఫ్యూచర్ రెగ్ట మనోరంధన గెలిపించుకొని చేస్తే మన తాండూరుకు మంచి రోజులు ఉంటాయి ఎందుకంటే ఇంతకుముందు నాయకులు ఊరికే కల్లెపల్లి మాటలు చెప్తారు కొందరు మేము ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే పెడతాడు మేము పెట్టిన పనులే అవి అని అయ్యా నాయక మీ నాయకులారా మీరు పెడితే అక్కడ పాత ఎట్లా భయాలు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని చాలు చేసిండ్రు దాని ఏడు ఉన్నాయి ఇంతకుముందు ఉన్న గోదాలన్నీ కూలుపుకొని ఇంప సామాన్ అనుకున్న దున్నాలు ఉన్నాయి మీ దాంతోపాటు మనకు అది గిట్ట పండి దావంగ్లా ఐబీ వంగ్లా అది గిట్ట అట్లే పెండింగ్ ఉన్నది రాజగోడ గారి ఇంటికి దగ్గరనే అవుతుంది వాళ్ళకి ఉన్నది అప్పుడు మహేందర్ రెడ్డి గారు కొన్ని పెట్టి కొద్దిగా సా వచ్చింది ఇప్పుడు అక్కడ దగ్గర ఉన్న ఎవరు వీళ్ళకు ట్రావెల్స్ వాళ్ళకు యూజ్ అయింది తప్ప అక్కడ ఏం లేదు రేపు మీరు వస్తే గిట్ట ఏడవ గిట్ట తెలియదు దాని గిట్ట నిధులు పెట్టిండు అతి త్వరలో అది గిట్ట చాల చేసి చూపిస్తాడు మనోరణ అంటే రాత్రి పగులు ఎప్పుడు తాండూరు కండ్లల్లో తిరుగుతుంటుంది కాబట్టి డెవలప్మెంట్ విషయం లోపల మనం అందరం గిట్టా మనోరన్నకుండా ఎంటుండాలి జై కాంగ్రెస్ జై కానీ ప్రతి ఫెర్టిలైజేషన్లోనే కానీ యూరియా అందుబాటులో ఉన్నది సన్నది దొడ్డుదని ఉన్న దొడ్డుది ఎంత కావాల్సి అంతే ఉన్నది కొద్దిగా బీఆర్ఎస్ నాయకులు ఎక్కువ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుండు अंता लेनी को सर फोन जैसे ये रेट नमस्ते। आज बहुत ही खुशी का दिन है और मैं फिर से एक बार हमारे का और हमारे यंग एंड डमिकल मनोरडी साहब का शुक्रिया अदा करता हूँ क्योंकि इन्होंने ताकि आज फिर से Uh, साठ करोड़ का एडवांस टेक्नोलॉजी सेंटर लाए हैं जो कि पूरे तेलंगाना में सिक्सटी फाइव है उसमें तांडुर एक है मैं फिर से एक बार वंस अगेन थैंकफुल टू सी एम रेवंद डी साहब और हमारे रेड्डी साहब का और ये बहुत ही अच्छा अपॉर्चुनिटी है हमारे यूथ के लिए जो कि कम से कम टेंथ क्लास पास करे वो कंपल्सरी जो है ना इसमें ट्रेनिंग ले सकते वन सेवेंटी टोटल सीट्स से, है उसमें ट्वेंटी सीट्स ऑलरेडी जो है ना वेकेंसी दे चुके हैं वन फोर्टी फोर अभी बाकी है आप लोगों से रिक्वेस्ट है ये लास्ट डेट जो है ट्वेंटी एट एट टू थाउजेंड ट्वेंटी फाइव अभी चार दिन बाकी है आप लोगों को आप लोगों से रिक्वेस्ट है कि कंपल्सरी जो है ना ट्वेंटी एट से पहले जाकर एप्लीकेशन लगाए और ये जो ट्रेनिंग शुरू होने वाली है एक नौ दो हजार पच्चीस यानी कि फर्स्ट से आ, वन नाइन टू थाउजेंड ट्वेंटी फाइव तो आप लोगों से गुजारिश है पूरे लीडर से एस सी एस टी बी सी माइनॉरिटी काउंसलर से और जो मंडल के प्रेसिडेंट से उनसे सबसे रिक्वेस्ट है जो कोई भी इसमें इंटरेस्ट है वो लोगों को जो है ना आप ये प्रिंसिपल साहब का नंबर दें इनका नाम है एन नरसा सायन्ना एन सायन्ना उनका नंबर लिखिए आप एट फोर डबल नाइन नाइन सेवन फाइव डबल वन फाइव ये इनका नंबर है आप इनसे रब्ता करके ये चार दिन में ये पूरे वन फोर्टी फोर पूरे फिल करना है ये हमारे कांग्रेस पार्टी वालों की जिम्मेदारी है और था वालों की जिम्मेदारी है कि जो यूथ बच्चे हैं उनको कंपलसरी जॉब दिलाना है और ये कंपलसरी आने वाले जॉब्स क्योंकि 172 सेवेंटी टू मेंस को हंड्रेड परसेंट जॉब्स है आप सिर्फ दो साल और एक साल के कोर्स ये पूरे कर लिए तो आपको कंपलसरी जॉब आता मैं ये कहते हुए अपनी बात खत्म करता हूं और इसके नीचे जो मैं आपको डिटेल्स दूंगा जो जो भी सब्जेक्ट्स है उसके डिटेल्स दूंगा जय हिंद जय कांग्रेस जय मनोराना फिर से एक बार हमारे मनोरना को सैल्यूट है जय हिंद